పవిత్రమైన ధనుర్మాసం డిసెంబర్ 16 నుంచి ప్రారంభమవుతోంది. ఈ నెలను వైష్ణవులు అత్యంత శ్రద్ధగా పాటిస్తారు. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించడం వల్ల ఉదయం సమయం ఆధ్యాత్మికంగా బలంగా ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో చేసే ఒక్క పూజ కూడా సాధారణ రోజుల్లో చేసే పూజల కంటే 100 రెట్లు ఫలం ఇస్తుందని శాస్త్రోక్తి. పూజ ఎలా చేయాలి? ఉదయం ఎక్కువగా 4 గంటల నుండి 6 గంటల మధ్య లేచి స్నానం చేయాలి. విష్ణుమూర్తికి తులసి అత్యంత ప్రియమైనది కాబట్టి తులసి దళాలతో పూజ ప్రారంభించాలి. తర్వాత నేయి దీపం వెలిగించి అక్షింతలు, పాలు, చక్కెర, పంచామృతం వంటి సులభ నైవేద్యాలు సమర్పించాలి. తిరుప్పావై, తిరువెంపావై, విష్ణుసహస్రనామం, గోవింద నామస్మరణ ఏదైనా ప్రతిరోజూ తప్పకుండా చేయాలి. ధనుర్మాసంలో వివాహాలు, శుభకార్యాలు సాధారణంగా చేయరు. ఈ మాసం పూర్తిగా దైవారాధన కోసమే. ధనుర్మాసం వల్ల లభించే ప్రయోజనాలు: ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం పెరుగుతాయి. దైవభక్తి, చిత్తశుద్ధి, మనశ్శాంతి కలుగుతుంది. పాపపరిహారం, శుభఫలాలు, ధనసమృద్ధి వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఉదయం చిన్న పూజ చేసినా సరే, ఈ 30 రోజులు శ్రీమహావిష్ణువు కృప ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది.